నేను నమస్తే నరసింహ నమస్తే నమస్తే చేస్తా ఎట్లు బాగున్నా ఏం లేదే మొన్న పని మీద కామరెడ్డి పోయింటి ఆడ హోటల్లా మన మౌనిక కనపడ్డది రాత్రి పది కావచ్చు ఆడపిల్ల ఒకతే ఆ టైంలో ఏం చేస్తుందో ఏమో అసలే రోజులు మంచిగా లేవు కదా ఈ ముక్క నీకు చెప్పిపోదామని వచ్చిన ఏంటి బ్రిడ్జ్ వచ్చిరా ఏ కాదన్నా ఎందుకు అరే తమ్మి ఇద్దరు లవర్స్ కలిసి ఈ బ్రిడ్జ్ దాడితే లవ్ సక్సెస్ అవుతుంది అవునా ఎప్పటికి కలిసి ఉంటారు పోండి ఇట్లా పోదాం అరే పోయేస్తుంటే పిచ్చా భయనా కానికే చెప్పినా అన్న ఇంకేమినే ఉంటాడు అడుగు ఏ ఉండనీయనా కులి కుతుబ్షా ఉండలే బాగ్మతి కోసం వరదలలో లేదు ఓలే అంత రిస్క్ చేసిండే కదా పాపం వాళ్ళయ్య ఈ బ్రిడ్జ్ కట్టించిండు అనా కులీర్ కుతుబ్షా బాగ్మతి లవ్ సక్సెస్ అలా ప్రేమ గుర్తయినా ఈ బ్రిడ్జ్ కలిసి దాటితే ఎవ్వరి లవ్ అయినా సక్సెస్ అన్న ఈడేంది మౌని సోంటి నమ్ముతాడు నమ్మని నమ్మితే తప్పేంది ఆమె స్టేటస్ ఏంది ఆడేంది ఏం తప్ప నువ్వు ఏం జమానా మాటలు చెప్తున్నావు ఎంతమంది ఇంటర్ కర్స్ చేసుకుంటలేరు పెండ్లంటే అన్ని చూసుకోవాలి కదా ఏం చూసుకోవాలి మన చూడా కాదా జాబ్ చేస్తాడా చేడా ఇష్టమా కాదా అని చూసుకోవాలి ఇంకేం చూసుకోవాలి అంతేనా ఇంట్లో ఎంతో మంది ఆడవాళ్ళు ఉన్నారు ఏం చేస్తున్నారు పండుగ ఉండాలి కదా ఎందుకు పోయింది ఆ ఏం లేదయ్యా కొత్త జాబ్ కదా పనుందని పోయింది ఏం కాదురా చేపాలు పెట్టుకుంటా పోయింది దానికి ఆస్తి కావాలంట అందుకే నీ తానికి తిట్టుకుంటా పోయిందిరా చిన్నతనం తెలియదు ఏదో అనేసింది అరే మాటలంటే పర్లేదు పరువు తీయద్దు కదా ఫోన్ చేయి ఏడు కొనుక్కో ఫోన్ చేయవుదినే అది సీదా ఊరికి పోలేదే ఏదో హోటల్ లా చంద్రశేఖర్ గారికి కనిపించిందంట

బయటలు అరే ఏదో ఉందిరా తేలుస్తా కదమ్మా మన ఎస్సీకి చెప్పి పెట్టినా హోటల్ లో చెక్ చేయమని ఈ చక్కరైందో ఇక్కడ తేలుస్తా ఏయ్ సార్ పోయి చాయ్ తీసురాబా ఓకే సార్ ఏం రా బడ్లే డీజీలో పోయి పోయించురా ఓకే సార్ ఏమో ఎంట్రీ ఇష్యూ తీసుకు సార్ చెప్పి పని చూసుకో సార్ రూమ్ అయితే ఏం తీసుకోలేదు సార్ సిసి ఫుటేజ్ కూడా మొత్తం చెక్ చేసినాం రెస్టారెంట్కి ఏమన్నా వచ్చిందేమో లేదంటే రాంగ్ ఇన్ఫర్మేషన్ కూడా అయ్యిండొచ్చు కదా సార్ సరే ఈ మాట ఆడపిల్ల కదా సార్ ఉంటా సార్ ఏదో మత్లబుందిరా రూమ్ లో ఈ కార్డ్ దొరికింది ఆడనే పని చేస్తుందేమో చెప్పకు ఆ ఇక్కడే చెప్పటంతో హోటల్కి వస్తావా బతుకుంటావా నీకెట్లా తెలుసు ఎవరు చెప్పారు ఆ హోటల్కి వెళ్ళి ఎంక్వైరీ చేయమని అలా బాబాయ్ చెప్పిడు సీసీ ఫుటేజ్ ఇస్తే హీరో గారు ఉన్నారు ఏం లేదని మేనేజ్ చేసి చెప్పినా అసలు ఆ పిల్లట తెలుసాడు నీకు రేవంత్ ఇది మౌనీ దా మా అన్ననే ఊర్లో ఎస్సాయి అని చెప్పేసిన చాలా క్లోజ్ నాకు ఏంద్రా ఇది నా జూంబా సెంటర్లో జాబ్ చేస్తా అన్న అంతనే పక్కనే ఉంటుంది ఇట్లా మీ ఇద్దరిని చూసి అంటే అలా బాబాయ్ బతకనియడ్రా మాన్పించేరా ఆళ్ళు మంచిగానే ఉంటారా నడిమిట్లో ను నా మాటిను ఊర్లో భూము అంటే ఆడవాళ్ళు అమ్మలేకపోయినా సిటీలో అయింది ఆ బాపకా జాగిరా చేసుకోమానా ఏం చేసుకుంటాడు చూద్దాం అమ్మకు తెలుసా దూరంగా ఉండరా నా మాట్రా ఎటు పోయి ఎటు వస్తుందో ఏమో ఏంది ఆ పిల్లలు కూడా కొంచెం జాగ్రత్తగా ఉండమని చెప్పు అర్థమవుతుందా బతుక అంతేగా ఏం చేద్దాం నువ్వే చెప్పు హెల్ప్ మన చెప్పుకో సంపేస్తా ఆ బలిగాని ఐదు వేల జాబ్ చేస్తావా అరే మెంటా నీకు నేనైతే డాన్స్ మానబ్బా డాన్స్ మానవసరం లేదు మౌని అందుకే ఐడియా చెప్తున్నాను ఇంట్లో ఏం జాబ్ అంటే ఏమైనా చెప్పు ఉండాలి కదా అందుకే మార్నింగ్ ఈవినింగ్ జూబ్ మధ్యలో జాబ్ సరేనా ఏంది కష్టమవుతుంది మౌని కానీ ఏం చేస్తాం భయపడి బతకడం అంతా కష్టం ఇంకేమీ ఉండదు రేవంత నా లైఫ్ అంతా అదే ఉంటుంది భయమే ఉంటది ఏం కాదు నేను నేనున్నా కదా చిన్న అడ్జస్ట్మెంట్ అంతే మనం మస్తు ఫేమస్ అయ్యి పైసలు సంపాదించినాక అప్పుడు అందరికి నువ్వే చెప్పు లైన్ మోసుకుంటారు మౌనికని ఫస్ట్ చెప్పు ఆఫీస్ ఎట్లా అయింది నాతో కాదబ్బా ఏ నీ తను అవుతుంది మౌని ఫైదాకే కదా జాబు ఇప్పుడు ఇవి ల్యాండ్ డాక్యుమెంట్స్ ఇది అప్లికేషన్ సార్ ఏంటి అమ్మాయి కుందా తప్పదు కదా సార్ వెరీ గుడ్ మీకు తప్పకుండా లోన్ వస్తుందమ్మా నేను చేసి పెడతా కదా థ్యాంక్ యూ ఆల్ ద బెస్ట్ థ్యాంక్ యూ సార్ హలో ఆడ మోనిక ఉందా మోనిక ఫోన్ మీ బాబాయ్ మాట్లాడతావా అవుతా సార్ నేను చాలా బిజీగా ఉందండి అట్లానా నేను ఫోన్ చేసినా అని చెప్పు అలాగే అండి Nah, sekata agreement, kongratsih super, hey, him sanchez, hey, bungus kora, yay, tats, kongrats, halo, sorry, sariano.

అమ్మా అమ్మా ఇట్ చూడు చూడు రేవంత్ ఫిట్నెస్ సెంటర్ మంచిగుందిరా అన్నా ఇక్కడ రా ఇటు ఇటు ఆ ఫోటోది